వాతావరణం, ప్రత్యేకంగా కొబ్బరి తోటలు, జీడి మామిడి తోటలు వంటి పంటలతో పచ్చగా కలకలలాడుతూ వేలాది మంది సన్న చిన్నకారు రైతులు, బలహీన వర్గాలకు చెందినటువంటి స్థానికుల యొక్క భూమిని తీసుకుని ఇక్కడ ఒక కార్గో ఎయిర్పోర్ట్ నిర్మించాలనే ఆలోచన అసలు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చిందో తలుచుకుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అసలు మనసు ఎట్టా ఒప్పిందో నాకు అర్థం కాల. ఎందుకంటే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం దాని ప్రకారంగా ఎక్కడైనా భూమిని ప్రభుత్వం సేకరించాలి అని అంటే అది అత్యంత తక్కువ భూమిని తీసుకోవాలి. రెండోది, దానికి ప్రత్యామ్నాయంగా ఇంకా వేరే లేదు అన్నప్పుడు మాత్రమే ఆ భూమిని తీసుకోవాలి. అట్లాగే వీలైనంత వరకు వృధాగా పడి ఉన్నటువంటి వేస్ట్ ల్యాండ్స్లో పెట్టాలి అనేటటువంటిది స్పష్టంగా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టంలో ఉంది. అట్లాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ల్యాండ్ అలాట్మెంట్ పాలసీలో కూడా ఉంది. వాటన్నిటిని కూడా బుట్ట దాఖలా చేసేసి ఇక్కడ ఇటువంటి భూముల్లో పెట్టాలనే ప్రయత్నం ఇది చాలా తప్పు. ఇప్పుడు ప్రజలను మభ్యపరిచి చాలా అభివృద్ధి జరుగుతుంది, ఎన్నో వేల ఉద్యోగాలు లభించుతాయి అని చెప్పేటటువంటి మాయ మాటలు, కళ్ళుబొల్లి మాటల్లో చెప్తా ఉన్నటువంటి పరిస్థితులు వింటా ఉన్నాం. అదంతా కూడా చాలా అబద్ధం. ఒక కార్గో ఎయిర్పోర్ట్లో మహా అయితే అసలు అది అవసరమే లేదు. ఒకవేళ పెట్టినా ఒక రెండు వందల మంది కావచ్చు సరిపోతుంది, అంతమించి అవసరమే లేదు. కానీ అదే సమయంలో పన్నెండు వందల ఎకరాల భూములు తీసుకోవటం వలన దాదాపు వెయ్యి మందికి పైగా రైతుల యొక్క ఆదాయము, వాళ్ళ యొక్క జీవన విధానము దెబ్బతింటుంది. ఈ భూముల మీద ఆధారపడి పనిచేసుకునేటటువంటి భూమి లేని వ్యవసాయ కార్మికుల యొక్క నోరు కొట్టినట్టు అవుతుంది అనేటటువంటి వాస్తవాన్ని మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు పాలకులు, నాయకులు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇది జరగటానికి వీలు లేదు.
తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం ఈ శ్రీకాకుళం జిల్లా అవసరాలని గతం నుంచి కూడా నిర్లక్ష్యం జరుగుతూ వచ్చింది. చాలా జీవనదులు ఉన్నప్పటికీ కూడా ఎప్పుడో దాదాపుగా స్వర్గీయ గౌతు లచ్చన్న గారి సమయం నుంచి కూడా మరి ఆ వంశధార, నాగావళి వాటిని ఆ నీళ్ళని రైతులకి ఉపయోగపరచాలి. అట్లాగే ఉన్నటువంటి బహుదా, మహేంద్ర తనయ ఇటువంటి చిన్న చిన్న నదుల్ని కూడా వాటిని రైతాంగానికి ఆ నీరు అందేటట్టుగా చేయాలి. దానితో పాటుగా ఈ జిల్లాలో కొన్ని ప్రత్యేక కారణాల వలన ఉద్దానం ఏరియాలో కిడ్నీ ప్రాబ్లంతో వేలాది మంది ప్రజలు బాధపడతా ఉండటం, చాలా దురదృష్టకరమైన విషయం ఏంటంటే ప్రతిరోజు కొంతమంది చనిపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఇంకా అసలు ఈ ప్రాంతానికి ఆ నీరు అందించాలనేటటువంటి గట్టి ప్రయత్నం జరగకపోవటం బాధాకరం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. కిందటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ గురించి ఒక హాస్పిటల్ నిర్మాణం అయినప్పటికీ కూడా, బిల్డింగ్ కట్టినప్పటికీ కూడా అటు ఆయన అందులో డాక్టర్లు ఇతర స్టాఫ్ని సరిపడగా ఏర్పాటు చేయకపోవటం, ఈ పదిహేను పదహారు మాసాలుగా కొత్త ప్రభుత్వం కూడా ఆ డాక్టర్ల పోస్టులు శాంక్షన్ అయిన వాటిని భర్తీ చేసి ప్రత్యేకించి ఈ ప్రాంతంలో పనిచేసేదానికి కొంత అదనపు ప్రోత్సాహాన్ని ఇచ్చి వాళ్ళు తమ యొక్క విద్యుక్త ధర్మాన్ని చక్కగా నిర్వర్తించేలాగా చేసి ఈ ప్రాంత ప్రజల యొక్క అభివృద్ధిని వాళ్ళ అవసరాలను తీర్చేటట్టుగా చేయాలి తప్ప అవసరం లేనిది అసలు కార్గో ఎయిర్పోర్ట్ ఏంటి ఈ దేశంలోనే ఎక్కడా లేదే. ఉన్న కార్గో రవాణా అంతా కూడా ఉన్న పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లు బొంబాయి, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్, మద్రాస్ లాంటి ఆ విమానాశ్రయాల్లో జరుగుతూ ఉంది. ఆ విధంగా ఇక్కడ ప్రపోజల్ని నూటికి నూరు పాళ్ళు విత్డ్రా చేయాలని నేను గౌరవ స్థానిక శాసనసభ్యులని, అట్లాగే గౌరవ స్థానిక పార్లమెంటు సభ్యులుగా సభ్యులు రామ్మోహన్ నాయుడు గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను కూడా వారితో పర్సనల్గా మాట్లాడి తప్పనిసరిగా ఈ ప్రతిపాదన మంచిది కాదు, ఇది ప్రజాహితము కాదు, ప్రజలకు అపకారం చేసేటటువంటిది కాబట్టి ఇది మీకు పూర్వీకులు అటు మా పెద్ద ఆయన గౌతు లచ్చన్న గారు కానీ, అట్లాగే వాళ్ళ నాన్న ఎర్రన్నాయుడు గారు కానీ ఎన్నో కొన్ని మంచి పనులు చేసి ప్రజాభిమానాన్ని చూరగొని వాటికి కూడా ప్రజల మనసులో ఉన్నటువంటి సందర్భాన్ని గుర్తుపెట్టుకుని ఈ ప్రజా వ్యతిరేక చర్యలకి ఒడిగట్టవద్దని చెప్పి చెబుదామని చెప్పి అనుకుంటా ఉన్నాను. ఇప్పటికీ కూడా మన రాష్ట్రంలో దాదాపు తొమ్మిది లక్షల ఎకరాలు ఉంది పడావుగా. ఈ శ్రీకాకుళం జిల్లాలో కూడా శ్రీకాకుళం జిల్లాలో కూడా అటవీ ఏరియా, డిగ్రేడెడ్ ఫారెస్ట్ ఏరియాస్, అందులో చిన్న చిన్న తుప్పలు, కంప ఇటువంటివి ఉన్నాయి. ఇరవై వేల ఎకరాలు ఉంది ఈ జిల్లాలో. అట్లాగే కేవలం అడవి విస్తీర్ణం కాకుండా మామూలుగా తుప్పలుగా ఉండి వినియోగించబడినటువంటి వేస్ట్ ల్యాండ్ పదహారు వేల ఎకరాలు ఉందని చెప్పి గవర్నమెంట్ లెక్కలు చెప్తున్నాయండి. పెడితే అటువంటి దాంట్లో పెట్టుకో. అసలు ఈ తోటలు తీసుకోవటం అంటే నాకు మైండ్ చెడిపోతా ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దీనికి అవకాశం ఇవ్వకూడదు. ప్రభుత్వం తను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనే ధోరణి కాకుండా, ఇంగ్లీష్లో సామెత ఉంది, బెటర్ లేట్ దాన్ నెవర్ అని చెప్పి, ఆలస్యంగానైనా మంచి నిర్ణయం తీసుకోవాలని ఆ కోణంలో నేను గౌరవ రామ్మోహన్ నాయుడు గారికి, అట్లాగే మా మనవరాలు శిరీష గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నమస్కారం.